నన్ను వదిలే అక్క, అక్క ప్లీజ్ అక్క, నన్ను వదిలే అక్క, నేను ఏమన్నానక్క బా ప్లీజ్ అక్క. Hello guys, welcome back to G T A five. Oh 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 guys, హఠాత్తుగా ఏదో అక్క వచ్చింది. అది ఫ్రాంక్లిన్ నన్ను చంపమంటావా చంపుతావా అంటుంది. ఏంటో నాకైతే అసలు అర్థమే కావట్లేదు గాయస్. ఓ ఓ ఓ ఓ ఓ అటు వర్షం ఇటు ఇది ఏంట్రా నాకు అసలు ఈ గోస. ఫ్రా సారీ ఫ్రాంక్లిన్ గాడికి ఏంటి గాయస్ ఇంత గోస? కమాన్ రా ఫ్రాంక్లిన్, నువ్వు లేవగలవు. రే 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 ట్రై చేయరా ట్రై చేయరా. ఓ ఏమైంది గాయస్? ఫ్రాంక్లిన్, రే ఫ్రాంక్లిన్ లేరా, రే Franklin. Guys oh my god, oh no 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 no. అరే నేనేమన్నాను రా మిమ్మల్ని, నా ఎంట ఎందుకు పడుతున్నారా బాబు? గాయస్ వెపన్స్ కూడా లేవు. చ చ చ నీకేంట్రా నీ బాధ ఏంట్రా, నీ బాధ ఏంటి అసలు? గాయస్లకి ఏం కావట్లేదు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ తప్పించుకోరా ఫ్రాంక్లిన్, ఫ్రాంక్లిన్ తప్పించుకోరా రే. ఎస్ ఎస్ చాకైతే దొరికింది వాడిని చంపగానే. ఏంట్రా నీ బాధ అసలు? నువ్వు నువ్వేంట్రా నువ్వేంట్రా ఇంకా రండ్రా, ఇంకెంతమంది ఉన్నారు అందరు రండి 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 రండి. ఒట్ ఒట్ మా ఫ్రాంక్లిన్ గాని ఫ్రాంక్లిన్ గాని మీదకి వస్తారా మీరు? వస్తారా? రా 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 రా. నువ్వు రా నువ్వు రా నువ్వు రా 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 రా. ఏంట్రా నీ బాధ అసలు, నాకు అర్థం కాదు. గాయస్ అక్కడ ఒక్కసారి చూడండి, ఇంత వర్షంలో కూడా ఎవరినో గాయస్ అక్కడ ఎవరినో కట్టేశారు రివర్స్గా. ఈ ఫ్రాంక్లిన్ గాడికి గోసేంటో గాయస్ అసలు. పదండి ఒక్కసారి అయితే అక్కడికి వెళ్ళి చూద్దాం. ఓ ఓ ఓ ఓ ఓ గాయస్ మనం ఇలా దగ్గర రాగానే ఫైర్ వచ్చేస్తుంది, మనం దూరం ఉండగానే వెళ్ళిపోతుంది. ఒకసారి ఆగండి, మీకు చూపిస్తాను ఆగండి. ఆగు, నీ బాధ ఏంట్రా, నీ బాధ ఏంటి మళ్ళీ ఏంటి గాయస్ వీడు అసలు చావట్లేదు. చావు చావు చావురు గాయస్. మనమైతే వీడిని ఆ అక్కెవరు వచ్చింది? అది కొంచెం ఒక్కటేసారి ఫైర్ వస్తుంది, ఎప్పుడు వస్తుందో కూడా తెలియట్లేదు నాకైతే. అమ్మా గాయస్, అసలు మనం ఫ్రాంక్లిన్ గాడికి గోసేంటో పాపం. రే నిన్ను ఇప్పుడే కదరా చంపాను, మళ్ళీ అంతా నా వెంబడే వస్తున్నావు. వాడు ఏం అనట్లేదు మనల్ని, కాకపోతే వాడు ఎలా బతికేస్తున్నాడు. ఓ ఓ ఓ ఓ ఓ ఇదిగోండి అక్కడ ఎవరినో చంపేశారు గాయస్, పోలీసు వాళ్ళు. ఓ అక్కడ మంటలు అంటుకున్నాయి, మంటలు. గాయస్ ఖచ్చితంగా లాస్ ఏంజల్స్లో ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఆగండి, ఇక్కడ పోలీస్ పోలీస్ వెహికల్స్ వచ్చాయి గాయస్. చూడండి, పోలీస్ పోలీస్ వాళ్ళనే అలా చేసి పడేసారు. షటర్ లేపరా ఫ్రాంక్లిన్ ఒకసారి. చంప్ ఏయ్ రే గాయస్, ఇది ఓపెనే కావట్లేదు, తెరు ఇది లెక్క. అలా Franklin slow. Oh no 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 Franklin మెల్లగా మెల్లగా ఆగండి. ఓ అక్కడే కూడా ఉన్నాడు, ఇదిగోండి ఫ్రాంక్లిన్ మెల్లగా మెల్లగా అటు పద అటు పద. వెపన్స్ లేవు గాయస్ మన దగ్గర. ఈ ఆర్మీ వాళ్ళ దాంట్లో ఉంటాయా వెపన్స్? ఎస్ గాయస్, మనకైతే వెపన్స్ స్నైపర్ దొరికింది, అన్ని గన్స్ దొరికేసాయి. మీకు చూపిస్తాను ఆగండి వాడి ఫేస్ ఒక్కసారి. వాడైతే ఒక రేంజ్లో మాస్క్ పెట్టుకొని చూడండి గాయస్, అక్కడ అంతా పోలీసు వాళ్ళు చనిపోయి ఉన్నారు. హట్, ఇంకెవడన్నా ఉన్నాడా? లేరుగా. గన్ అయితే తీసించారు ఫ్రాంక్లిన్. జాగ్రత్త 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 గాయస్. అక్కడ చూడండి ఒక్కోసారి. రే ఏం జరుగుతుంది అక్కడ? పోలీసు వాళ్ళందరూ అలా ఉన్నారు, హిప్నటైజ్ చేస్తున్నారా రా. ఓ my God, చూడండి ఒక్కసారి వాడు ఎంత హర్రరబుల్గా ఉన్నాడో.
ఆగండి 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 ఆగండి. ఫ్రాంక్లిన్ మెల్లగా పద. ఫ్రాంక్లిన్ మెల్లగా, జస్ట్ అలా మెల్లగా చూసి చూడనట్టే వెళ్ళిపోవాలి మనం. వద్దులేండి, ఇటే వెళ్దాం. Oh guys, it's open, door open కావట్లేదు. ఫ్రాంక్లిన్ మెల్లగా మెల్లగా, ఎవ్వరు చూడకముందే స్కామ్ అయిపోవాలి. పద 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 పద. అయ్యా గాయస్ చూడండి ఒక్కసారి, ఇక్కడ ఇంతమందిని పోలీసు వాళ్ళని ఏం చేస్ అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? వాడెవడు అసలు మధ్యలో? వీళ్ళకి ఏం కావట్లేదు, ఎంత షూట్ చేసినా ఏం కావట్లేదు, కొంతమంది మాత్రమే చేస్తున్నారు. రే గాయస్ వీడికి ఏం కావట్లేదు అసలు. వీడు చూడండి. వేషాలా రా వేషాలా? గాయస్ వాడికి అసలు ఏం కావట్లేదు. ఏం ఒకటేసారి అలా మాయమైపోయాడేంటి గాయస్ వాడు? రే నాన్న నన్ను భయపెట్టకండి రా ప్లీజ్ రా. ఇప్పటికే హర్రర్ గేమ్స్ అంటే భయమే, అదే పెట్టట్లేదు, ఆ వీడియోసే పెట్టట్లేదు. మళ్ళీ మీరు ఇలా అయితే నేను చచ్చిపోతాను రోయ్, నేను అస్సలే ఉండలేను ఇక్కడ. ఇక్కడ రక్తం మరకలు చూడండి గాయస్. ఇంతకుముందు ఇక్కడ గ్యాంగ్స్టర్స్ అండ్ పోలీస్ వాళ్ళు వచ్చినట్టున్నారు. చూడండి ఎంత మందిని చంపేశారు. అగని ఇది ఓపెన్ అవుతుందా? Yes. Oh no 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 no. ఇక్కడ ఏదో స్నో ఉందేంటి? నేను అసలు ఇక్కడ స్నో ఉండడం ఏంటి గాయస్ అసలు? నాకైతే అర్థమే కావట్లేదు ఏం జరుగుతుందో అలా సెంటర్స్లో. ఇక్కడ చూడండి, ల్యాబ్లో ఉన్న సైంటిస్టులు, డాక్టర్స్ అందరినీ చంపేశారు. పదండి గాయస్ ఒకసారి అయితే హాస్పిటల్ మొత్తం చెక్ చేసి చూద్దాం.
ఓ ఓ ఓ ఓ ఏంట్రా నువ్వు అసలు? వాడు చూడండి అసలు, వాడి ఫేస్ వాడు కనిపించట్లేదు అసలు. షట్టర్ ఓపెన్ అవుతుందా? నో గాయస్, షట్టర్ కూడా ఓపెన్ కావట్లేదు. ఓయ్ గాయస్, ఇది ఆ ఇది ఆ అక్కది, ఇది అక్క బాడీ. ఓకే, మనం దీని అయితే హ్యాక్ చేయడానికి ట్రై చేద్దాం. మాకండి ఈ బాడీని తీసుకురమ్మంది అక్క. సరే, అక్క అంటే సిస్టర్, సిస్టర్. ఈహి అది కూడా చూడండి, మాస్క్ అదే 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 చూడండి. సైంటిస్టులు అందరినీ చంపే పడేశారు వీళ్ళు. కానీ చూస్తే ఒక్కడు లేడు, ఉన్నదే ఇద్దరే ఇద్దరు వాళ్ళు, మిగతా వాళ్ళంతా పోలీస్ వాళ్ళే. అమ్మా అసలు ఇదంతా ఎలా జరుగుతోందిరా, ఒక్కటి కూడా నాకు అర్థం కావట్లేదు. అరే ఒక్కటన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వండిరా బాబు. ఫస్ట్ అయితే మనము ఆ అక్కని విడిపించుకొని తీసుకెళ్ళాలి గాయస్. ఆ అక్క వల్ల కాదని ఎందుకంది అసలు నాకైతే అర్థం కావట్లేదు. అక్క వల్ల కాదు నా వల్లే అవుతుందని అన్నారు. ఇదేమో హ్యాక్ కావట్లేదు. ఆ అక్క అయితే డైరెక్ట్ ఆత్మ కదా, అలా లోపలికి వెళ్ళిపోవాలి. ఎస్ గాయస్, సేమ్ ఇలాగే ఉంది ఆ రూమ్ కూడా, సేమ్ ఇలాగే ఓపెన్ చేయాలి దాన్ని కూడా. ఇక్కడ ఏమన్నా క్లూ ఉందా? లేదు. ఇక్కడ ఎవడన్నాడా? ఏయ్ ఓ ఓ ఓ ఓ గాయస్, వాడు అసలు ఇలా లోపలికి వెళ్ళామో లేదో జల్లు అన్నది నాకు ఒకటేసారి. వాడు చూడండి అసలు వాళ్ళ ఫేస్ ఎలా మాస్క్ పెట్టుకున్నారో. లోపలికి వెళ్ళడానికి వస్తుందా? సో ట్రై చేద్దాం ఆగండి. నో గాయస్, లోపలికి వెళ్ళడానికి రావట్లేదు. ఇందులోకి ఎస్. ఓ ఓ జాంబీస్ చూడండి గాయస్ ఒకసారి అక్కడ ఎన్ని జాంబీస్ ఉన్నాయో. వామ్మో వామ్మో, అన్ని జాంబీస్ ఉండే. ఎలారా ఎలారా ఎలారా, ఒక్కొక్క తాట తీస్తాను రండ్రా. ఎంతమంది ఎంతమంది అందరు కలుసుకొని ఇలా లైన్గా నిలబడి నన్ను వేసేస్తామనే. ఏయ్ ఎవడ్రా వాడు లోపల నుంచి పడ్డది ఇంతకుముందు?
గాయస్ ఇంతకుముందు ఎవడో లోపల నుంచి బయటపడ్డాడే. ఇందులో చూస్తే ఎవ్వరు లేరు లేరు. మరి వీడు ఎలా పడ్డాడు అసలు? కానీ ఇంతమంది జాంబీస్ ఇలా కట్టకట్టుకొని ఉన్నారేంట్రా? ఇటు వెళ్ళడానికి దారుందా? ఎస్ గాయస్ దారుంది. గాయస్ ఎట్టకెళ్ళకైతే బయటికి వచ్చేసాం. కానీ ఇక్కడికి వచ్చామేంటి ఫస్ట్ ఫ్లోర్ రాక? ఓ ఏంటి అసలు ఈ ప్లేసెస్ మారిపోవడం, ఎంత తొందరగా మారిపోతున్నాయి చూడండి అసలు. ఏంట్రా అసలు ఎక్కడోళ్ళు అక్కడ స్టాచ్యూ అయిపోయి ఉన్నారు, ఒక్కడు కదలట్లేదు. రే బాలరాజు డోర్ ఓపెన్ చేయరా. ఆగండి ఏమైనా అవుతుందా? గాయస్ వాళ్ళకి ఏం కావట్లేదు అసలు. ఇక్కడ చూడండి కింద మొత్తం బ్లడ్ మరకలు. రే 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 బాలరాజు నువ్వేటరా, నువ్వేట వెళ్తున్నావురా? అదిగో చెప్తున్నా కూడా ఏంట్రా అసలు నీ బాధ? ఓ అక్క, అక్క నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అక్క? నేను విడిపిలేదు కదా అక్క, నేను ఇక్కడ ఉన్నావేంటి అక్క నువ్వు? ఓ అక్క, అమ్మో అక్క ఏమని చేస్తుందా? మో డేంజరస్ అది వస్తుంది గాయస్. అది కూడా పడుకుంటుంది, కళ్ళు మూసుకునే ఉంటుంది. మనం ఏమన్నా అంటే కళ్ళు తెరుస్తుంది అంతే. నాకు తెలిసినంత వరకు అయితే అందరు హిప్నటైజ్ అయిపోయారు గాయస్. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, అందరు హిప్నటైజ్ అయిపోయారు. ఎవ్వడికి అసలు ఉలుకు పలుకు కూడా లేదు. అందరు కళ్ళు మూసుకొని అలా ఫ్లోలో ఉంటున్నారు అంతే. అక్క ఏందక్క నాకు ఈ కష్టము, పద అక్క పోదాం, రా అక్క, ఓ అక్క, అక్క రా అక్క, చెప్పినావు కదా దా రమ్మన్నప్పుడు రా అక్క. గాయస్ ఎట్టకేలకు అక్క అయితే హిప్నటైజ్ నుంచి బయటకు వచ్చింది. కొట్టి కొట్టి ఇప్పటికీ హిప్నటైజ్ నుంచి బయటికి తెచ్చాను. ఇక వదా మనం పోవాలి మరి. వస్తావా? వస్తుంది అక్క? ఎస్ గాయస్ అక్క వస్తుంది. మనకు ఒక వెహికల్ కావాలి ఇక్కడ. ఓ ఓ ఓ ఒక vehicle vehicle yes yes guys పనిచేస్తుంది. అక్క తొందర రావాలి అక్క. అక్క ఓ అక్క తొందర ఎక్కాలి.
చలో పదర పదర పదర. ఇలా స్కిడ్ అవుతాను చూ. నీకేంట్రా అసలు నీ బాధ ఏంటి? అప్పటి నుంచి చూస్తున్నా నా వెంబడే ఉంటున్నావు నువ్వు, అసలు నాకు అర్థం కూడా కావట్లేదు. చావురా చావు. అమ్మయ్యా, ఈ అక్కనైతే అక్కడ ఇచ్చేద్దాం త్వరగా. గో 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 గో. ఏంట్రా ఈ స్కిడ్లు? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఏందక్క? అక్క నేను చూస్తేనే భయం అవుతుంది అక్క, కొంచెం ప్లీజ్ అక్క, ఏం చేయవు కదా, మనం మనం ఒక్కటి కదా అక్క, ప్లీజ్ అక్కాయ్. ఎస్, మనమైతే సిటీలోకి ఎంటర్ అయిపోయాం. ఫాస్ట్ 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 మన ఇంటికైతే వెళ్ళిపోదాం మనం. ఏ ఓ ఓ ఏదో తేడా వస్తుంది, ఏదో తేడా కొడుతుంది, కొడుతుంది ఏదో తేడా, ఎక్కడో తేడా కొడుతుంది నాకైతే. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఆ ఛ, ఏంట్రా నాకు అసలు ఈ గోస. ఇలా ప్లేసెస్ ప్రతి నిమిషానికి ఒకసారి మారితే ఎత్తారా? ఒక్కొక్కరు తాట తీస్తాను రా నేనైతే. ఊరుకున్న కొద్ది ఏంటి జూమ్ అవుట్ అవుతుంది. గాయస్ వీళ్ళంతా ఎవరు రే? ఎవర్రా మీరంతా? నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానారా? గైస్ ఈ వీడియోనైతే ఇంటర్తో ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా వీడియోస్ చేస్తే కష్టం అయిపోతుంది కాబట్టి. Bye guys.